ప్రస్తుతం మన ఇండియన్ సినిమాలో రూపొందుతున్న అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టులో రామాయణం ఒకటి. ఇందులో రణబీర్ కపూర్ రాముడిగా, సీతమ్మగా సాయి పల్లవి, రావణుడిగా రాకింగ్ స్టార్ యష్ నటిస్తున్నాడు. మొత్తం రెండు భాగాలుగా ఇది తెరకెక్కుతుండగా మొదటి భాగం షూటింగ్ దాదాపు పూర్తయినట్లు తెలుస్తుంది. రీసెంట్గా ఇందుకు సంబంధించిన ఒక చిన్న టీజర్ విడుదల అవ్వగా దానికి ఇండియా వైడ్ భారీ రెస్పాన్స్ వచ్చింది. ఇప్పుడు లేటెస్ట్గా ఈ రామాయణం ప్రాజెక్టు గురించి ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ సోషల్ మీడియా తెగ వైరల్ అవుతుంది. ఆ వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఈ సినిమాలో రాముడి పాత్ర కోసం మహేష్ బాబును సంప్రదించిన విషయం అందరికీ తెలిసిందే. అతడైతేనే కరెక్ట్గా సరిపోతాడని భావించి మహేష్ను ఒప్పించేందుకు డైరెక్టర్ నితీష్ తివారీ చాలా కసరత్తులే చేశాడు. నిజానికి మహేష్కు ఈ ప్రాజెక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా రాజమౌళితో మూవీకి కమిట్ అవ్వడంతో రిజెక్ట్ చేసేశాడు. అదే సమయంలో రావణుడి పాత్ర కోసం బాలీవుడ్ కండల వీరుడు హృతిక్ రోషన్ని తీసుకోవాలని దర్శకుడు అనుకున్నాడు. గ్రీక్ గాడ్గా అతనికి ఉన్న పేరుకి, అతనికి ఉన్న బాడీకి రావణుడి పాత్రకు సరిగ్గా సరిపోతాడని దర్శకుడు నితీష్ భావించాడు. అందుకే తనకు ఈ ఆలోచన తట్టిన వెంటనే రావణుడి పాత్ర కోసం హృతిక్ రోషన్ని సంప్రదించి సినిమా గురించి మాట్లాడాడు. అయితే మహేష్ బాబు ఈ ప్రాజెక్ట్ను రిజెక్ట్ చేశాడని తెలిసి హృతిక్ రోషన్ కూడా రిజెక్ట్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి. మహేష్ బాబు రాముడిగా నటిస్తే చేస్తాను, కానీ రణబీర్ నటిస్తే మాత్రం చేయనని హృతిక్ రోషన్ చెప్పినట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇందులో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ మహేష్ రిజెక్ట్ చేయడం వల్లే హృతిక్ ఒప్పుకోలేదని బాలీవుడ్ మీడియా కోడై కూస్తుంది. లేకపోతే హీరోగా సినిమాలు చేసే తాను విలన్గా చేయడం ఇష్టం లేక రిజెక్ట్ చేసి ఉండొచ్చని కూడా ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఏది ఏమైనా ఇలాంటి అద్భుతమైన ప్రాజెక్ట్ని ఇటు మహేష్ బాబు అటు హృతిక్ రోషన్ వదులుకోవడం ఇద్దరి ఫ్యాన్స్కి నిరాశే మిగిల్చింది. ఒకవేళ వీళ్ళు గనక ఈ ప్రాజెక్ట్ చేసి ఉంటే ఖచ్చితంగా అది మరో స్థాయిలో ఉండేదని అభిమానులు మాట్లాడుకుంటున్నారు.